టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో బడా ఫ్యామిలీలో ఒక్కటైన అక్కినేని ఫ్యామిలీలో త్వరలో పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. ఒకటి కాదు, ఏకంగా రెండు పెళ్లిళ్ళు ఒకేసారి జరుగుతున్నాయనే వార్త తెరపైకి వచ్చింది. అక్కినేని నాగచైతన్య, శోభిత ధూళిపాల మరి రీసెంట్గా అంగరంగ వైభవంగా ఎంగేజ్మెంట్ చేసుకున్న సంగతి మనందరికీ తెలిసింది. ఇలా ఉండగా మరి మరోవైపు సడన్ గా అఖిల్ కూడా నిశ్చితార్థం చేసుకుని ఆశ్చర్యం చెందించాడు. దీంతో ఇద్దరు పెళ్లిళ్ళు ఒకే వేదికపై జరగనున్నాయి అంటూ అక్కినేని ఫ్యామిలీ భావిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కాకపోతే ఇద్దరు హీరోల వివాహాలు త్వరలోనే ఒకే వేదికపై జరగబోతున్నాయని సంబరపడుతుంటే అక్కినేని అమల గారు చేసిన పని నాగచైతన్య అభిమానుల్ని ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. అంతేకాదు, బుద్ధి చూపించింది అని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. మరి అసలు విషయం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్నేహాన్ని బంధంగా మార్చుకున్న సెలబ్రిటీస్ సినీ ఇండస్ట్రీలో దివంగత నటులు అక్కినేని నాగేశ్వరరావు మరి దివంగత నిర్మాత దగ్గుపాటి లక్ష్మి గారిని ఇచ్చి వివాహం జరిపించారు. వీరి ఇద్దరి మధ్య మరి నాగచైతన్య జన్మించినట్లు అందరికీ తెలిసిందే. అయితే ఇద్దరి మధ్య భేదాలు రావడంతో విడాకులు తీసుకుని మరి విడిపోవడం జరిగింది. దీంతో లక్ష్మీ నాగచైతన్యాలను తీసుకొని చెన్నైకి వెళ్ళిపోయారు. అక్కడే వ్యాపారవేత్తను వివాహం చేసుకుంది. ప్రస్తుతం ఆమె తన భర్తతో కలిసి అమెరికాలో ఉంటున్నారు. నాగచైతన్య విద్యాభ్యాసం పూర్తయ్యే వరకు చెన్నైలోనే ఉండి, చెన్నైలో ఉన్నప్పుడు తన తండ్రిని కలుసుకోవడానికి అప్పుడప్పుడు హైదరాబాద్ వస్తూ ఉండేవాడు అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ తరుణంలోనే మరి హీరోగా ఫిలిం ఇండస్ట్రీకి పరిచయం చేశారు మరి నాగార్జున గారు. ప్రస్తుతం మరి రీసెంట్గా మరి శోభిత ధూళిపాల నాగచైతన్య ఎంగేజ్మెంట్ ఫోటోలని అమల సోషల్ మీడియా వేదికగా షేర్ చేయకపోవడంతో తను అప్పుడప్పుడే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారని చెప్పి లైట్ తీసుకున్నారు. అయితే ఈ తరుణంలోనే మరి మొన్న అఖిల్ ఎంగేజ్మెంట్ ఫోటోలు తను సోషల్ మీడియా వేదిక ద్వారా తెలియజేయడంతో అభిమానులు ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. తమ హీరో ఫోటోల్ని షేర్ చేయకుండా మరి అఖిల్ ఫోటోని ఎందుకు షేర్ చేసింది అంటూ కూడా మరోవైపు వ్యతిరేకత చూపిస్తున్నారు. మరి ఇందులో వాస్తవం ఎంతున్నదని తెలియదు, కానీ అమల గారు ఇలా ఫోటోలు షేర్ చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది.